అధ్యాయం 5వ వచనం చదువుకున్నట్లయితే, యోబు గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనం చదువుకున్నట్లయితే,
దేవుడు నీతో మాట్లాడిన మేలు,
దేవుడు నీతో మాట్లాడిన మేలు,
ఆయన నీతో వాదించిన మేలు.
ఆయనే నీతో వాదించిన మేలు. చాలండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఈ మాటలు మనం శ్రద్ధగా గమనించినట్లయితే దేవుడు నీతో మాట్లాడిన మేలు. చూడండి, చాలా మంది మనుషులు చూడండి వారి యొక్క జీవితాల్లో దేవుడు మాట్లాడతాడా అనేటువంటి ఆలోచన చాలా మందికి ఉందండి. చూడండి, చాలా మంది దేవుడు మనతో మాట్లాడతాడా, దేవుడు మాట్లాడితే మనుషులు బ్రతుకుతాడా, దేవుడు మాట్లాడగలడా, దేవుడు మాట్లాడితే మనం వినగలమా అని చాలా మంది చూడండి దేవుడు మాట్లాడే మాట గురించి ఎంతో ఆలోచిస్తారు. ఎందుకంటే దేవుడు మాట్లాడిన మనుషులు బ్రతికాడా ఏంటండి? చూడండి, ఒక అధ్యాయం ఏమని ఉందంటే, దేవుడు చూడండి ఇదిగో ఏ నరుడు నన్ను చూచి బ్రతుకున్నాడు అని ఉంటుందండి. చూడండి, చాలా మంది దేవుడు చూస్తే బ్రతుకుతారా అనే ఆలోచన కలిగి ఉన్నారే కానీ పరిశుద్ధ గ్రంథంలో చూడండి చాలా మంది దేవుడు మాట్లాడినటువంటి మనుషులు ఉన్నారండి. చూడండి, ఆది కాండంలో మనం చూసినట్లయితే దేవుడు ఒక మనుష్యుడితో మాట్లాడుతున్నాడు. ఆది కాండం 3వ అధ్యాయం 9వ వచనం చదువుకున్నట్లయితే, ఆది కాండం 3వ అధ్యాయం 9వ వచనం చదువుకున్నట్లయితే,
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను.
ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావు? అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు,
అందుకతడు, నేను తోటలో నీ స్వరము విన్నప్పుడు దిగంబరిగా నుండిని గనుక భయపడి దాక్కొంటిని నేను.
దిగంబరిగా ఉంటిని
చూడండి, దేవుడు మనుషులు నిర్మించి అతను ఏదెను వనంలో ఉంచాడండి. ఏదెను వనంలో ఉంచి చూడండి, తన కొరకు ఒక స్త్రీని కూడా ఉంచితే వీళ్ళిద్దరికి ఏమని చెప్పాడంటే, ఇదిగో ఇక్కడున్న చెట్టు ఫలాన్ని మీరు తినవద్దని చెబితే, చూడండి అవ్వ ఆదాము ఇద్దరు కలిసి ఆ సాతాను ప్రేరేపణ బట్టి చెట్టు యొక్క ఫలాన్ని తింటే అప్పుడు వారు దిగంబరులని తెలియపరచబడిందండి. అప్పుడు దాకా దేవుడు చూడండి అవ్వాదాముతో దినదినం వచ్చి ఏం చేసేవాడంట? మాట్లాడేవాడంట. చూడండి, ఇక్కడ ఇదిగో ఆదాము దేవుడి యొక్క స్వరాన్ని ఏం చేశాడు?
విన్నాడు. అంటే చూడండి, దేవుడు ప్రతి మనుషుడితో ఏం చేస్తాడంట? మాట్లాడతాడు ప్రియమైన సహోదరి సహోదరు. కానీ చూడండి, మనుషుడు దేవుడు మాట్లాడతాడంటే నవ్వుతారండి. దేవుడు ఎలాగ మాట్లాడతాడు, దేవుడు అసలు మాట్లాడతాడా అనే ఆలోచన చాలా మందికి ఉంది. కానీ దేవుడు చూడండి, పరిశుద్ధ గ్రంథముతో ఎంతో మంది భక్తులతో ఆయన మాట్లాడాడు. ఇక్కడ ఆదాముతో కూడా మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఇదిగో నీకు చెప్పింది ఎవరు, ఆ పండు నువ్వు తిన్నావా అని అడిగాడు. అలాగే చూడండి, దేవుడు ఇంకా యాకోబుతో కూడా ఏం చేశాడంట? మాట్లాడాడు. యాకోబు చూడండి, ఒక దినాన తన శ్రమ వచ్చినటువంటి సమయములో, తన కుటుంబాన్ని మొత్తాన్ని చూడండి పంపిస్తున్నటువంటి సమయములో, ఒక రాత్రి కాలములో యాకోబు ఒక మనుషుడిని ఏం చేశాడంట? పెనుగులాడాడంట. పెనుగులాడిన సమయంలో అక్కడ దేవుడు ఆ యాకోబుని ఏమని అడిగాడు? ఏమని అడిగాడండి? ఆది కాండము 32వ అధ్యాయం, ఆది కాండం 32వ అధ్యాయం 27వ వచనం చదువుకున్నట్లయితే, ఆది కాండం 32వ అధ్యాయం 27వ వచనం చదువుకున్నట్లయితే,
ఆయన నీ పేరేమని అడగగా,
ఆయన నీ పేరేమని అడగగా
అతడు యాకోబని
అతడు యాకోబని చెప్పెను.
చెప్పెను. అప్పుడు ఆయన,
అప్పుడు ఆయన,
నీవు దేవునితోనూ
నీవు దేవునితోను మనుషునితోను పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట
మనుషులతోనూ పోరాడి గెలిచితివి, ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని
నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను.
యాకోబు అనబడదని చెప్పెను. అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపు.
అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపమనెను.
అందుకు ఆయన, నీవు
అందుకైన నీవు ఎందు నిమిత్తముగా నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను.
యాకోబు నేను ముఖం
యాకోబు నేను ముఖాముఖిగా దేవుణ్ణి చూచి తిని, అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనియేలు అని పేరు పెట్టెను.
చూచితిని, అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలము పెట్టెను.
చూడండి, యాకోబు అంట దేవునితో మాట్లాడాడంట. దేవుడు యాకోబుని ఏమడిగాడు? అయ్యా నీ పేరేందని అడగగానే యాకోబు ఏం చెప్పాడండి? నా పేరు యాకోబు అని చెప్పాడండి. చూడండి, యాకోబు ఒక దినాన తన తండ్రి అయిన ఇస్సాకు, అయ్యా నీ పేరేంటని అడిగినప్పుడు ఏం చెప్పాడు?
ఏసేవని చెప్పు.
ఏశావు అని చెప్పాడు. అంటే తన అన్న పేరు చెప్పాడు. కానీ ఇక్కడ దేవుడి యందు నమ్మకం ఉంచి దేవుడు అడగగానే తనకేం చెప్పాడండి? నిజాన్ని తెలియపరిచాడు. ఏమనంటే ఇదిగో నీ పేరు యాకోబు అనగానే నా పేరు ఏమన్నాడండి? యాకోబు అన్నాడు. అంటే చూడండి, యాకోబు అనగానే ఎమ్మటనయ్యా నువ్వు ఇదిగో దేవుని ఎదుట నిజం చెప్పావు కాబట్టి నీ పేరు ఇంకెప్పటి నుంచి ఏంటంట? ఇశ్రాయేలు అన్నాడు. చూడండి, ఇశ్రాయేలు అన్న తర్వాత ఇదిగో ఈ యాకోబుకి ఏమని ఆలోచన ఉంది? ఇదిగో దేవుడితో మాట్లాడితే నేను బ్రతుకుతానా? ఏమని ఆలోచన ఉందండి? చాలా మందికి దేవుడితో మాట్లాడితే బ్రతకరు. చాలా మంది దేవుడు మాట్లాడే అనుభవం ఉండదండి. దేవుడు అసలు మాట్లాడతాడని కూడా చాలా మందికి తెలియదు. తెలుసా అండి? చాలా మంది దేవుడు మాట్లాడతారండి అపహాస్యం చేస్తా ఉంటారు. నిజంగా మాట్లాడతాడా? నీతోనే మాట్లాడుతున్నాడా? దేవుడు అసలు మాట్లాడితే బతుకుతున్నాడు. ఇక్కడ చూడండి, యాకోబుతో దేవుడు మాట్లాడితే యాకోబు అయ్యా ఇదిగో నేను ముఖాముఖి దేవుణ్ణి చూచాడు అంటాడు. దేవుణ్ణి చూడగలవా? దేవుణ్ణి చూసి నరుడు బ్రతుకుతాడా? బ్రతుకుతాడండి. మరి చూడండి, ముఖాముఖిగా దేవుణ్ణి చూసాడు, అలాగే ఆయనతో మాట్లాడాడు కాబట్టి ఆయన ప్రాణాన్ని ఏం చేశాడంట? దక్కించుకున్నాడండి. ఏం చేశాడు? తన ప్రాణమును దక్కించుకున్నాడంటే దేవుడితో మాట్లాడినా కానీ చనిపోలేదు. ఏమైందండి? బ్రతికాడైతే దేవుడితో మాట్లాడితే ఆ మనుషుడు ఏమవుతాడంట? మారుతాడండి. తన స్థితి మారింది, తన యొక్క జీవితం మారింది, తన యొక్క విధానం మారింది, తన యొక్క పాత క్రియలు మారింది, తనలో ఉన్న చెడుతనం పోయింది, తనలో ఉన్న పాప స్వభావం పోయింది. కాబట్టి ప్రతి మనుషుడితో దేవుడు ఏం చేయాలి? మాట్లాడాలి. చాలా మంది దేవుడు మాట్లాడరు అనుకుంటారు. దేవుడు తన స్నేహితునితో మాట్లాడినట్టుగా ఎలా మాట్లాడతాడంట? చూడండి, ఇదిగో నీ ఎదురు ఒక స్నేహితుడు వచ్చి మాట్లాడినట్టు, నీ ఎదురు ఒక కుటుంబీకులు వచ్చి మాట్లాడినట్టు, నీ ఎదురు ఒక తండ్రి వచ్చి మాట్లాడినట్టు, నీ ఎదురు ఒక సహోదరుడు వచ్చి మాట్లాడినట్టు, ఇదిగో ఒక స్నేహితుడు మాట్లాడినట్టుగా, ఇదిగో స్నేహితుడు ఏ విధంగా అయితే ఇదిగో తన ప్రేమను చూపుతాడు, తను ఏ విధంగా అయితే నీకు మంచి చెబుతాడు, తను ఏ విధంగా అయితే నిన్ను బలపరుస్తాడు, తను ఏ విధంగా అయితే నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాడు, అలాగే దేవుడు కూడా ఒక స్నేహితుడిలాగా నీతో ఏం చేస్తాడంట? మాట్లాడతాడు. ఒక స్నేహితులా దేవుడు మాట్లాడతాడా? మాట్లాడతాడండి. చూడండి, నిర్గమకాండం 33వ అధ్యాయం, నిర్గమకాండం 33వ అధ్యాయం 11వ వచనం చదువుకున్నట్లయితే,
మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు
మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడి.
ఎలా మాట్లాడాడండి చూడండి, ఒక మనుష్యుడు అంటే తన స్నేహితుడితో మాట్లాడినట్టు ముఖాముఖిగా మాట్లాడాడంట మోషేతో దేవుడు. చూడండి, అరణ్యంలో ఉన్న సమయంలో అయ్యా ఇదిగో ఇలా జీవించు, ఇలా ఇశ్రాయేలు ప్రజలు నడిపించు, సముద్రాన్ని ఇదిగో ఇలా కర్రబెట్టి పాయలుగా చేయి, ఇదిగో ఇదిగో అరణ్యంలో ఇదిగో ఇలా జీవించు అని చూడండి చాలా విషయాల్లో మాట్లాడాడు. ఎన్నో చోట్ల చూడండి, ఎంతో మంది ఎన్ని చేసినా కానీ అక్కడ ప్రతి విషయంలో చూడండి వారందరినీ ఏం చేశాడు? మోషేకి ఎదురు తిరిగినటువంటి వ్యక్తుల విషయంలో ఇది ఇలా ఉండు, ఇదిగో కొండ మీదకి వెళ్ళినటువంటి సమయంలో దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడండి మోషేకి, ఇశ్రాయేలు ప్రజలు ఇలా నడిపించని 10 ఆజ్ఞలు ఇచ్చాడు. అంటే దేవుడు చూడండి మనుషుడితో మాట్లాడతాడా? చాలా మంది ఏమనుకుంటారంటే వాళ్ళంటే సేవకులయ్యా, ప్రవక్తలయ్యా, వాళ్ళంటే దేవుని యొక్క ప్రజలయ్యా. చూడండి, ఒక మాట ఇది ఏంటంటే, ఏలీ కూడా మనలాంటి మనుష్యుడే అని మాట, పేతురు కూడా మనలాంటి మనుష్యుడే, మోషే కూడా మనలాంటి మనుష్యుడే. చూడండి, వీరందరూ ఇదిగో మనుష్యులుగా ఉన్నారు. తల్లి గర్భం నుంచి ఇదిగో వారు ఇదిగో బ్రతికారు, ఇదిగో పుట్టారు. తర్వాత వారు ఎదిగిన తర్వాత దేవుడు వారితో మాట్లాడినప్పుడు వారు అనేకమైన శక్తుల్ని పొందారు. చూడండి, ఏది జరిగిద్దో తెలియపరచబడింది, శ్రమల నుంచి విడిపించబడబడింది. చూడండి, ఏదైనా కానీ జయించే శక్తి వచ్చిందండి. చాలా మంది దేవుడు మాట్లాడే అనుభవాన్ని ఏం చేయట్లేదు, పొందుకోవట్లేదు. దేవుడు మాట్లాడే అనుభవం పొందుకున్న మరలా తిరిగి దాని నుంచి ఏమవుతున్నారు? తొలగిపోతున్నారు. దేవుడు ఎవరితో మాట్లాడంటే దేవుని మాటని ధిక్కరించిన వ్యక్తులతో మాట్లాడతానండి. పాపం చేసే వ్యక్తితో దేవుడు మాట్లాడు. ఇదిగో ఎందుకంటే ఇదిగో దేవుడు తెలుసుకొని కూడా చాలా మంది పాపంలో జీవిస్తూ ఉంటారు. చూడండి, అక్కడ సౌలును మనం చూసినట్లయితే దేవుడు సౌలును ఏం చేశాడు? ఏం చేశాడండి? రాజుని చేశాడు. ఎలాంటి రాజు అంటే చూడండి, ఈ దేశంలో మొట్టమొదటి రాజు సౌలు.
ఆయనకు చూడండి, రాజ్యాన్ని ఇచ్చాడు, ప్రజల్ని ఇచ్చాడు, బంగారాలు ఇచ్చాడు, వస్త్రాలు ఇచ్చాడు, శత్రువుల చేతికి అప్పగించాడు, ఎన్నో రాజ్యాల నుంచి విడిపించాడు. అలాంటిది సౌలు చూడండి, దేవుడి మాటను ఏం చేశాడంట? ధిక్కరించాడు. అమాలేకును చంపాయా అంటే అమాలేకుని చంపి అతని రాజు ఉంచాడండి. అతను కొన్న పశువులన్నీ నిన్ను చంపంటే బలిష్టమైనటువంటి కొన్ని పశువుల్ని తీసుకొచ్చి తన దొడ్డిలో ఏం చేశాడంట? కట్టేశాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు చెప్పిన మాటని వినలేదండి. మన అలాగే చూడండి, ఏం చేశాడంటే దైవ సేవకుడు చేయాల్సినటువంటి బలులని దైవ సేవకుడు రాలేదని ఆ ప్రజలు అక్కడి నుంచి తొట్టిల్లుతారేమోనని ఏనే చూడండి బలిగా అక్కడ ఉన్నటువంటి బలిపీఠాల మీద బలి అర్పించాడు. దేవుడి మాటని ధిక్కరించాడు కాబట్టి దేవుడు సౌలుతో మాట్లాడాడండి. సమూయేలు చనిపోయిన తర్వాత దేవుడు సౌలుతో మాట్లాడాలని ఏం చేశాడంట? చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయం 4వ వచనం చదువుకున్నట్లయితే, మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయం 4వ వచనం చదువుకున్నట్లయితే,
ఫిలిష్తీయులు దండెత్తి
ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి షునేమీలో దిగగా సౌలు ఇశ్రాయేలులందరినీ సమకూర్చెను.
సౌలు సమకూర్చి వారు
వారు గిల్బోవలో దిగిరి.
సౌలు
సౌలు ఫిలిష్తీయుల దండును చూచి మనసునందు భయంకంపము నొందెను.
మనసు భయము యెహోవా యొద్ద
యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నము గాని స్వప్నము ద్వారానైనను ఉరుము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమీ సెలవీయకుండెను.
యెహోవా స్వప్నం ద్వారా అయినను ప్రవక్తల ఏమి అప్పుడు సౌలు,
అప్పుడు సౌలు, నా కొరకు మీరు కర్ణపిశాచము గల ఒక స్త్రీని కనుగొనుడి, నేను పోయి దాని చేత విచారణ చేతునని తన సేవకులకు ఆజ్ఞకు వారి చిత్తము.
నా కొరకు మీరు నేను ఆజ్ఞ
ఎండోరులో కర్ణపిశాచము గల ఒకటి ఉన్నదని అతనితో చెప్పిరి.
చెప్పెను.
కాచుచున్నాడు అనగా సౌలు అతడు సమూయేలు అని తెలుసుకొని సాగిలపడి నమస్కారం చేసెను. సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టితివని సౌలు నడుగగా, సౌలు నేను బహుశ్రమల్లోనున్నాను, ఫిలిష్తీయులు నా మీద యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నం ద్వారానైనను నాకేమి సెలవియ్యి ఉన్నాడు, కాబట్టి నేను చేయవలసినది దానిని నాతో తెలియజెప్పుటకై నిన్ను పిలిపించితినని అంటున్నాను. అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వల్ల ప్రయోజనమేమి? యెహోవా తన మాట తన ప్రత్యక్షముగా నెరవేర్చుచున్నాడు, నా ద్వారా ఆయన సెలవిచ్చినట్లు నీ చేతి నుండి రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడైన దావీదుకు దాన్ని
ఇచ్చి ఉన్నాడు.
ఇచ్చి ఉన్నాడు. చూడండి ఏం చెబుతున్నాడండి, సమూయేలు కంట ఏమొచ్చిందండి? శ్రమ వచ్చిందండి. ఫిలిష్తీయులు దండెత్తుకొని సమూయేలు మీదకి యుద్ధానికి వచ్చారంట. ఇతనికి యుద్ధం చేయాలంటే ప్రతి యుద్ధానికి వెళ్ళేటప్పుడు దేవుణ్ణి అడిగెళ్ళేవాడు, అయ్యా ఈ యుద్ధంలో మరి రాజ్యాన్ని నాకు అప్పగిస్తావా, ఈ సైన్యాన్ని అప్పగిస్తావా, అసలు యుద్ధానికి వెళ్ళమంటావా వద్దంటావా అని అడుగుతుంటే దేవుడు ఏం చెప్పేవాడండి? అడిగిన ప్రతి సమయంలో ఇదిగో ఈ ప్రజలు నీకు అప్పగిస్తానని చెప్పేవాడు. అలాంటిది స్వప్నం అందే కానీ, ఉరిమి అందే కానీ, ప్రవక్తల ద్వారా కానీ దేవుడు ఈ సౌలుకి ఏమీ లేదంట. మాట అయిపోతే ఇతను ఏం చేశాడు? పంపించిన కర్ణపిశాచుల్ని సోదిగాళ్ళని అందరినీ పిలుచుకొస్తున్నాడు. పిలుచుకొచ్చి కర్ణపిశాచి ద్వారా ఏం చేశాడు? కర్ణపిశాచి ద్వారా సమూయేల్ని పిలిపిస్తే సమూయేలు ఏమన్నాడు? అయ్యా ఏమన్నాడండి? ఇదిగో దేవుడే నీకు స్వప్నమందు ఉరిమందు కనపడపోతే నా జ్యోతుడా, దేవుడు నాతో ఏం చెప్పాడంటే ఇదిగో నీ రాజ్యాన్ని తీసి దావీదుకి అప్పగిస్తానన్నాడు. దేవుడు మాట్లాడే స్వభావం ఉందండి దేవునికి, మనమే అది తెలుసుకోవాలి. చాలా మంది దేవుడు మాట్లాడుతున్నారంటే తెలుసుకోరండి. పాత నిబంధనలే కాదు కానీ కొత్త నిబంధనలో కూడా దేవుడు ఏం చేశాడంట? మాట్లాడాడు. ప్రియమైన సహోదరి సహోదరులు, చూడండి ఏమని మాట్లాడాడంటే, సౌలు అనే వ్యక్తి అంట యేసు ప్రభు యొక్క ప్రజలందరినీ ఏం చేస్తున్నాడు?
చంపుతున్నాడు.
చంపుతున్నాడు ఆయన. చంపుతూ అలాగే కొన్ని తర్ఫీదులు పొంది చూడండి కొన్ని పత్రికలు తీసుకొని దమస్కు అనే పట్టణానికి ప్రయాణం వెళ్తున్నాడు. ఎందుకంటే అక్కడ యేసు ప్రభుని ఎవరు నమ్ముకుంటారు, ఆ ప్రజలందరినీ చంపాలని వెళ్తుంటే ఆ సమయంలో చూడండి ఆ మార్గంలో అంట ఏం చేశాడంటే దేవుడు ఆకాశం నుంచి
అకస్మాత్తుగా
అకస్మాత్తుగా చూడండి గాలిని గమ్మింపజేశాడండి. ఆ గాలిలో చూడండి సౌలుకి ఏం పోయినాయి అంట? కండ్లు పోయినాయి అంట. ఆ కండ్లు పోతున్నటువంటి సమయంలో చూడండి దేవుడు సౌలుతో ఏం చేశాడంట? అపోస్తల కార్యాలు 9వ అధ్యాయం 4వ వచనం చదువుకున్నట్లయితే,
అప్పుడు అతడు నేల మీద పడి,
అప్పుడు అతడు నేల మీద పడి,
సౌలా సౌలా,
సౌలా సౌలా,
నీవెలా నన్ను హింసించుచున్నావని
నీవెలా నన్ను హింసించుచున్నావని అతనితో ఒక స్వరము పలుకుట వినెను.
అతనితో ఒక స్వరము వినెను. ప్రభువా, నీవు ఎవడవని అతడు అడగ,
ప్రభువా, నీవెవడవని అడుగగా ఆయన నేను నీవు హింసించుచున్న యేసును.
నీవు హింసించుచున్న యేసును.
ఏమని చెబుతున్నాడండి? అయ్యా సౌలా, నువ్వు ఎలా నన్ను హింసిస్తున్నావంటే, ప్రభువా అసలు నువ్వెవడు అంటే ఒక స్వరం అంటే ఏమని వినిపిస్తుందంట? అయ్యా నేను నీవు హింసిస్తున్నటువంటి యేసును. అంటే దేవుడు చూడండి ప్రతి మనుషునితో మాట్లాడుతున్నాడు. క్రూరుడైన సౌలుతో కూడా మాట్లాడాడు. ఎందుకంటే దేవుడు తన ఇష్టమైన ప్రజలతో ఏం చేస్తాడంట?
మాట్లాడు.
మాట్లాడతాడు. చాలా మందికి దేవుడు మాట్లాడే అనుభవం తెలియదు. ఏమనుకుంటారంటే బైబిల్ తీస్తే ఆ వచ్చిన వాక్యమే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా, లేదా ఎవరైనా మాట్లాడితే వాళ్ళు మనతో మాట్లాడుతున్నారంటే దేవుడు మాట్లాడుతున్నారు కదా, లేదా ఒక సేవకుడు చెబుతున్నాడు అంటే సేవకుడు చెబుతున్నాడు కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు కదా అనుకుంటారే. కానీ నువ్వు దేవుని సన్నిధిలో కూర్చొని మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు నిజంగా నీతో ఏం చేస్తాడండి?
మాట్లాడు మాట్లాడు
చూడండి, మనం చేసిన పాపాలను బట్టి దేవుడు అరుదుగా మాట్లాడుతున్నాడు. క్రమం క్రమం పెరిగే కొద్దీ దేవుడు మాట్లాడే అనుభవం పోగొట్టుకున్నామండి మనం. పూర్వకాలం చూడండి, ప్రతి ఒక్క మనుషునితో, ప్రతి ఒక్క ప్రవక్తతో, ప్రతి ఒక్క సేవకుడితో, ప్రతి ఒక్క జనముతో ఆయన స్పష్టంగా మాట్లాడాడు. ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేదు? నీ పాపం బట్టి మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధికి వచ్చి మోకరించి నీ పాపాన్ని సరి చేసుకొని, దేవుని సన్నిధిలో నీలో ఉన్న చెడుతనాన్ని సరి చేసుకొని, నువ్వు దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడతాడు.
మాట్లాడు.
మాట్లాడతాడు లేదా? దేవుడు మాట్లాడతాడు అసలు? ఇప్పటికైనా దేవుడు మాట్లాడతాడని నమ్ముతున్నావా? చాలా మంది సేవకులు సాక్ష్యం చెబుతారండి, అయ్యా ఇదిగో నాకు బలహీనత వచ్చినప్పుడు నేను దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేస్తే నాకు ఒక స్వరం వినిపించింది, ఒక మనిషి నాతో వచ్చి ముఖాముఖిగా మాట్లాడాడయ్యా.
వినపడింది.
లేదండి, చాలా మంది సేవకులు సాక్ష్యం పలికారు, చాలా మంది విశ్వాసులు కూడా సాక్ష్యం పలికారు. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయి, దేవుడు నీతో మాట్లాడతాడు. ఇంకా నీ దేవుడు నీతో మాట్లాడడు అని నీకు అనిపిస్తే నువ్వు దేవుని సన్నిధికి రా. దేవుడు ఎలాగ మాట్లాడతాడు నేను నీకు తెలియపరుస్తాను. ప్రియమైన సహోదరి ఆయన మాట్లాడుతూ మొదలు పెడితే చూడండి, నీతో ప్రతిదీ మాట్లాడతాడు. నువ్వు చేసేది చెబుతాడు, నీకు జరిగింది చెబుతాడు, నీకు జరగబోయేది చెబుతాడు, నీకు వచ్చే శ్రమల గురించి చెబుతాడు, నువ్వు వాటి నుంచి ఎలా విడుదల పొందాలో చెబుతాడు. ప్రతిదీ నీతో మాట్లాడతాడు. ఒక స్నేహితుడితో ఎలా మాట్లాడతాడు, ఒక తండ్రి ఒక కుమారుడితో ఎలా మాట్లాడతాడు, అలాగే నీతో దేవుడు మాట్లాడతాడు. చూడండి, కొర్నేలు అని ఒక భక్తుడు ఉన్నాడు. అతను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. అతను చూడండి, ఇదిగో ఎంతో మంది పేదవారికి ఆహారాన్ని ఇస్తాడంట, అతను ఎన్నో మేలు కలిగే కార్యాలు చేస్తాడంట. అవన్నీ చేస్తుంటే దేవుడు ఒక దినాన అతనితో ఏమని చెబుతున్నాడండి, ఇదిగో సీమోన్ అనే ఒక సేవకుడు ఉంటాడు, అతన్ని ఇంటికి పిలిపించుకొని
భోజనం.
ఏం చేయమన్నాడండి, తనకు ఆతిథ్యం ఇమ్మని చెబుతున్నాడు. అలాగే చూడండి, పేతురుతో కూడా దేవుడు మాట్లాడతాడు. ఎందుకంటే ఒక దర్శనంలో అంటే అతనికి అపవిత్రమైనటువంటి జంతువులు వస్తాయండి, వాటిని తినని ఒక మనిషి మాట్లాడుతుంటే నేను అనుకున్నాడు, నేను వాటిని ఎలా తినాలి అని అంటున్నటువంటి సమయంలో దేవుడు చూడండి, అపోస్తల కార్యాలు 10వ అధ్యాయం, అపోస్తల కార్యాలు 10వ అధ్యాయం 13వ వచనం చదువుకున్నట్లయితే,
అప్పుడు పేతురు నీవు లేచి చంపుకొని
అప్పుడు పేతురు నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను.
ఒక శబ్దము అతనికి వినబడెను.
అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనా నేను ఎన్నడూ తినలేదని చెప్పగా దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిని ఎంచవద్దని మరలా రెండో మారు ఆ శబ్దం అతనికి వినబడెను.
అపవిత్ర చెప్పగా పవిత్రము వాటి వినబడెను.
ఆ శబ్దం ఎవరండి? దేవుడే. దేవుడే మనుషులతో మాట్లాడతాడు. ప్రియమైన సహోదరులు, ఇప్పుడు కూడా చాలా మంది దేవుడు మాట్లాడే అనుభవం లేదు. ప్రార్థన అయితే చేస్తారు, గంటల తరబడి పాటలు అయితే పాడతారు, దేవుణ్ణి మహింపరుస్తారు, దేవుడిని స్తుతిస్తారే కానీ దేవుడు మాట్లాడే అనుభవం చాలా మంది క్రైస్తవులకి తెలియదండి.
లేదు.
క్రైస్తవులు కూడా దేవుడు మనతో మాట్లాడతారంటే నవ్వుతారు. ఏం చేస్తారండి? నిజంగా మాట్లాడతాడు దేవుడు? దేవుడు మాట్లాడితే మనిషి బ్రతకడం ఉందిగా వాక్యం అంటారు. కానీ చూడండి, ఎన్ని మాటలు దేవుడు మాట్లాడితే మనుషులతో దేవుడు మాట్లాడినా మనుషులు బ్రతికిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆదాము ఉన్నాడు, కయీను ఉన్నాడు, దావీదు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు, యోసేపు ఉన్నాడు. చూడండి ఇదిగో యిర్మీయా ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. చూడండి ఇదిగో అపోస్తలు ఉన్నారు, పేతురు ఉన్నాడు, చూడండి ఇదిగో పౌలు ఉన్నాడు. ఎంతో మంది ఉన్నారు ప్రియమైన సహోదరి సహోదరులు.
ఉన్నారు.
వీరందరితో దేవుడు మాట్లాడాడు.
మాట్లాడు.
అలాగే మనతో కూడా ఏం చేస్తున్నాడండి?
ఆ రోజు సరిగ్గా ప్రార్థన చేస్తే, యథార్థంగా దేవుని సన్నిధిలో జీవిస్తే, ఏ దోషం లేకుండా నడిస్తే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరండి.
చూచెదరు.
నీ హృదయంలో ఏ పాపం లేకపోతే, నీ హృదయంలో ఏ చెడుతనం లేకపోతే, నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నీ హృదయాన్ని దేవునికి అప్పగిస్తే ఆయన నీతో స్పష్టంగా
మాట్లాడతాడు.
ఏం చేస్తాడండి? మాట్లాడతాడు. ప్రియమైన సహోదరి సహోదరులు, కాబట్టి ఆయన మాట్లాడే అనుభవం పొందాలంటే నువ్వు మారు మనసు పొందాలి, నీ హృదయాన్ని శుభ్రపరచుకోవాలి. కాబట్టి అలా ఉంటే దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడతాడు.
మాట్లాడతాడు.
కాబట్టి ఇప్పటికైనా ఈ సత్యాన్ని తెలుసుకొని దేవుడు మాట్లాడే అనుభవం పొంది దేవుడిలో జీవించాలని, ఆయన ద్వారా నీ యొక్క జీవితాన్ని సరి చేసుకోవాలని, ఆయన మాట వల్ల నీ జీవితాన్ని బాగుపరచుకోవాలని. ఎందుకంటే నాతో మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా, నా జీవితాన నీ మందిరాన నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా అని మనం అడుగుతాం. కానీ సరిగ్గా మన హృదయం సరిగ్గా ఉంటే దేవుడు ఆయన ఆత్మతో మనల్ని నింపుతాడు. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన మనతో మాట్లాడతాడు. చూడండి, ఆయన అంట ఆకాశం నుంచి చెడ్డవారిని మంచివారిని చూస్తున్నాడంట. ఆయన చూడండి, భక్తి లేనటువంటి ఫరో రాజు లాంటి వారితో, హేరోదు యొక్క భార్య లాంటి వారు, పిలాతు యొక్క భార్య లాంటి వారితో కూడా మాట్లాడాడు. ప్రియమైన సహోదర సహోదరులు, ఆయన మాట్లాడాలనుకుంటే ప్రతి మనుషుడితో మాట్లాడతాడు. మనమే మాట్లాడలేకపోతున్నాం. ఆయన దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థన చేయి, ఆయన నీతో స్పష్టంగా మాట్లాడతాడు. చూడండి, చిన్న బాలుడైనటువంటి సమూయేలుతో మాట్లాడాడు. ఆ సమయంలో దేవుడు మాట్లాడుతూ అరుదంట అసలు. అలాంటి అరుదైన సమయంలో చూడండి, భక్తుడైనటువంటి ఏలీతో కూడా మాట్లాడలేదు, కానీ చిన్న బాలుడైనటువంటి సమూయేలుతో ఏం చేశాడండి దేవుడు?
మాట్లాడారు.
మాట్లాడాడు. ప్రియమైన సహోదరి సహోదరులు. కాబట్టి ఆయన మాట్లాడే దేవుడు. ఆయన మాట్లాడాలంటే మనం కూడా ఆయనతో పాటు నడవాలి.
మాట్లాడాలి.
అలా నడిచినప్పుడు ఆయన యొక్క చూడండి రాజ్యాన్ని పొందగలుగుతాం, ఆయన యొక్క మాటలు పొందగలుగుతాం, మన యొక్క జీవితాన్ని సరి చేసుకోగలుగుతాం. కాబట్టి ఎప్పటికైనా దేవుడు మాట్లాడే అనుభవం పొంది దేవుని సన్నిధిలో జీవించాలని మనసారా కోరుకుంటూ ఈ చిన్ని మాటలు దేవుడు తన వినికిడిలో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రతి ఒక్కరికి వందనాలండి.